అగ్రరాజ్యం అమెరికాలో మూగజీవాల పట్ల ఎంతో ప్రేమాభిమానాలు చూపుతారు. వాటికి ఏ చిన్న గాయమైనా తమకే అయినట్టుగా భావించి ఎంతో కేర్ తీసుకుంటారు. తమ ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటారు. యుఎస్లో అనేక మంది జంతు పక్షి ప్రేమికులు కుక్కలు, పిల్లులు, పక్షులు, ఇతర జంతువులను దత్తకు తీసుకుంటారు. వాటిని అంతే జాగ్రత్తగా చూసుకుంటారు. అలా దత్తకు తీసుకున్న అమెరికా పిల్లి దృశ్యాలు నేటి గద్దర్ వీక్షకుల కొరకు అమెరికా నుండి సేకరించడం జరిగింది. మీరు అమెరికా పిల్లి ఆటలను చూసి మానసిక సంతృప్తి పొందండి.